Happy birthday Manoj garu. Happy birthday Manoj garu. Many many happy returns of the day. Okay, so కాదు, విశ్వప్రసాద్ గారు వచ్చారా? Okay, so one photo first, then.
Last 3-4 years నేను మళ్ళీ సినిమా చేద్దాం అనుకునే టైంలో కథలు వింటున్నాను. సరే ఇది చేద్దాం అది చేద్దాం అంటే ఏదో కుదరకపోవడం, నాకు నచ్చితే అదేదో జరగకపోవడం, సరే ఏదైనా అన్ని సెటప్తో వచ్చింది నాకది నచ్చకపోవడం. సో నిరాశపడ్డాను, వేచి చూశాను. ఓపిక అంటే ఏంటో తెలుసుకున్నాను, దాని విలువేంటో నాకు తెలిసింది. తర్వాత నా జీవితంలోకి ఇదిగో కార్తీక్ ఘట్టమనేని గారు వచ్చారు. అండ్ ముఖ్యంగా తేజ సజ్జాకి thank you చెప్పాలి. తమ్ముడు వచ్చేసి ఫస్ట్ అప్రోచ్ అయ్యన్నా, ఈ సినిమాలో నువ్వు నేను కలిసి చేయాలి, ఈ స్క్రిప్ట్ మీరు వినాలి నా కోసం అని చెప్పి చెప్పడం జరిగింది. అండ్ ఇమీడియట్ గా కార్తీక్ నరేట్ చేయడం, అదిరిపోయే స్క్రిప్ట్. ఇది పార్ట్ 1 పార్ట్ 2లో వస్తుంది. ఈ సినిమా ఏప్రిల్ 18, 2025 విడుదల. And <laughs> thank you, thank you. So ఇంతకంటే ఎక్కువ ఈ సినిమా గురించి, సబ్జెక్ట్ గురించి ఎక్కువ రివీల్ చేయకూడదు. ఇది అశోకుడు అన్నోన్ 9 పుస్తకాల గురించి. అండ్ ఇది ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో ఈ కథ తెలుసుకోవాలని ఆశిస్తున్నాను. అండ్ లుకింగ్ ఫార్వర్డ్ ఇంక మరెన్నో మరెన్నో సక్సెస్ మీట్లకి గొప్ప.